Telugu మాట్లాడే హీరోయిన్లు మన ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది మాత్రమే ఉంటారు. దురదృష్టం ఏమిటంటే తెలుగు రాష్ట్రాలకు చెందిన కొంతమంది హీరోయిన్లు కూడా తెలుగు మాట్లాడడానికి ఇష్టపడరు. అలాంటి హీరోయిన్స్ ఉన్న ఇండస్ట్రీలో తమిళ ఇండస్ట్రీ నుండి వచ్చినప్పటికీ కూడా తెలుగు అనర్గళంగా మాట్లాడే హీరోయిన్స్ లో ఒకరు aishwarya rajesh. ప్రముఖ సీనియర్ హీరో రాజేష్ కుమార్తెగా ఈమె ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఈమె మేనత్త శ్రీలక్ష్మి కూడా ఇండస్ట్రీలో సీనియర్ నటిగా ఎంతో పేరు తెచ్చుకుంది. జంధ్యాల సినిమాలను ఇష్టపడే ప్రతి ఒక్కరికి శ్రీలక్ష్మి గుర్తుంటుంది. సినీ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన అమ్మాయే అయినప్పటికీ సొంతంగా తన కాళ్ల మీద ఇండస్ట్రీలో నిలబడేందుకే ప్రయత్నం చేసింది. అలా తమిళంలో కెరియర్ ని మొదలుపెట్టిన ఆమె ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. తమిళంలో దాదాపుగా యాభై సినిమాల్లో హీరోయిన్ గా నటించిన ఈమె తెలుగు ఆడియన్స్ కి కౌశల్య కృష్ణమూర్తి అనే సినిమా ద్వారా పరిచయమైంది. ఈ చిత్రం తర్వాత ఆమె world famous lover, Tuck Jagadish, Republic వంటి తెలుగు చిత్రాల్లో నటించింది. రీసెంట్ గా ఈమె సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో ఏ రేంజ్ బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇందులో ఆమె నటనకు కూడా మంచి మార్కులు పడ్డాయి. చూసేందుకు అచ్చ తెలుగు అమ్మాయిలాగా కనిపిస్తుందని ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్కరూ ప్రశంసల వర్షంతో ముంచెత్తుతారు. సెకండ్ హాఫ్ లో ఈమె వెంకటేష్ తో సమానంగా కామెడీ చేయడం గమనించదగ్గ విషయం. ఈ సినిమా తరువాత aishwarya rajesh కి అవకాశాలు క్యూలు కడుతున్నాయి. కానీ ప్రతి సినిమాకి సంతకం చేసే రకం కాదు aishwarya rajesh. కథలో బలం ఉండాలి, అదే విధంగా ఆమె నటనకు ప్రాధాన్యత కూడా ఉండాలి. అప్పుడే ఆమె ఒక సినిమా చేయడానికి సంతకం చేస్తుంది. ఒక భారీ హిట్ తరువాత ఇప్పుడు ఆమెకు అవకాశాలు వస్తున్నప్పటికీ చాలా సెలెక్టివ్ గా ముందుకు వెళ్లాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, సంక్రాంతికి వస్తున్నాం చిత్రం తరువాత ఆమె రెమ్యునరేషన్ కూడా భారీగా పెంచేసింది. ఇంతకు ముందు కోటి రూపాయల రెమ్యునరేషన్ ని అందుకునే ఈమె ఇప్పుడు ఏకంగా మూడు నుండి నాలుగు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ని అందుకుంటుందట. ఒకేసారి అంత రేంజ్ రెమ్యునరేషన్ పెంచడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. శ్రీలీల కూడా ప్రస్తుతం ఈ రేంజ్ లో రెమ్యునరేషన్ తీసుకోవడం లేదట. రెమ్యునరేషన్ భారీగా పెంచడం వల్ల కొంతమంది తెలుగు నిర్మాతలు ఈమెతో సినిమాలు చేయాలనే ఆలోచన కూడా విరమించుకుంటున్నారని టాక్.